Hi everyone, ఈరోజు మీకోసం సొరకాయతో ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందుకోసం ముఖ్యంగా మనం తీసుకోవాల్సింది చిన్ని సొరకాయ, రెండు ఎగ్, కొంచెం ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, కొంచెం కొంచెం పచ్చిమిర్చి. ఇందుకోసం సొరకాయను ముందుగా గ్రేటర్ చేసుకొని అంటే తురుముకొని పక్కన పెట్టుకోవాలి. అందులోనే మనకు కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం ఉల్లిపాయలు వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మనకు నచ్చిన విధంగా కావాలంటే కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం వేయట్లేదు, ఎందుకంటే చిల్లీ ఆల్రెడీ వేసున్నాను కదా, అవి సరిపోతాయి. అలాగే ఎగ్ వేసుకొని నీట్గా మనకి స్మాష్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే నీట్గా కలిసిపోతుంది, అప్పుడు మనకి చాలా బాగా వస్తుంది. ఇందులో ఆల్రెడీ తేమ కంటెంట్ ఉండడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా బాగా పనికొస్తుంది. ఈవెన్ డైట్ చేసే వాళ్ళ కోసం ఇదైతే చాలా బెటర్ అండి. ఎక్కువ ఆకలి కూడా వేయదు. ఒక ఆమ్లెట్ పెద్దదిగా ఒక ఆమ్లెట్ వేసుకుంటే డబుల్ ఎగ్తో నీట్గా సెట్ అయిపోతుంది. ఒక జస్ట్ టీ ఏదైనా తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇందుకోసం మనం ముందుగా ఫ్రై ప్యాన్ వేడి చేసుకుని లైట్గా ఆయిల్ వేసుకోవాలి. పెనం వేడెక్కిన తర్వాత మనం ఆమ్లెట్ వేసేసుకోవడమే. సేమ్ నార్మల్గా అంటే మనం ఉల్లిపాయలతో వేసుకుంటాం కదా, అలా కాకుండా సొరకాయతో అన్నమాట. సొరకాయ అనేది చాలా మంచిదండి హెల్త్కి. డైట్ చేసే వాళ్ళ కోసం అయితే చ మరీ ఎక్కువ మంచిది. ఇందులో ఉండే తేమ తేమ కంటెంట్ అనేది మనకు డీహైడ్రేట్ కాకుండా చూస్తుంది మన బాడీని. కాబట్టి ఒక సొరకాయ డైలీ తీసుకున్నా కూడా మంచిదే. అందులో ఎగ్ ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇది ఇంకా చాలా మంచిది. జస్ట్ వేడెక్కిన తర్వాత టూ సైడ్స్ నీట్గా ఫ్లిప్ చేసుకొని తీసేసుకోవడమే. రుచికరమైన సొరకాయ ఆమ్లెట్ అండి. ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.